Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు వీడియోలో నేను హెల్త్కి సంబంధించిన వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Breakfast ప్లేస్లో మనము రైస్ని కనుక తీసుకుంటే దానివల్ల ఉపయోగాలేంటి, నష్టాలేంటి అనేది నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో షేర్ చేసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. బ్రేక్ఫాస్ట్గా అన్నం తింటే ఏమవుతుందో తెలుసా? కొంతమంది ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశ, వడ లాంటివి తింటుంటారు. కానీ చాలామంది మాత్రం ఉదయాన్నే అన్నం తీసుకుంటూ ఉంటారు. అల్పాహారం అన్నం తినడం ఆరోగ్యకరం, ఎందుకంటే అన్నం శక్తివంతమైంది. ఇది శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది. రోజు అన్నం తినడానికి భయపడకండి. ఇందులో కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. బఠానీలు, బీన్స్, క్యారెట్లు, బచ్చల కూర, స్క్వాష్ వంటి కూరగాయలతో తింటే అన్నం పోషకమైన డిష్. బియ్యం ఆరోగ్యకరమైన పోషకకరమైన ఆహారం. అల్పాహారంగా అన్నం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఉదయం పూట అన్నం తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి వేగంగా పెరుగుతాయి. బియ్యం రక్తం దాన్ని తయారు చేసే విధానం రక్తంలో చక్కెర స్థాయిలను ఎలా ప్రభావితం చేస్తుందో పరిశోధన చూపిస్తుంది. ముఖ్యంగా మీకు మధుమేహం లేదా ఇన్సులిన్ నిరోధకత ఉంటే, ఉదాహరణకు బ్రౌన్ రైస్ వైట్ రైస్ కంటే తక్కువ గ్లిస్మిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. అంటే రక్తంలో చక్కెర పెరిగే అవకాశం ఉంది.
బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్నట్లయితే మీరు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉన్నందున మీరు ఉదయాన్నే అన్నం తీసుకోకుండా ఉండవచ్చు. అయితే మితంగా తింటే బరువు తగ్గించే ఆరోగ్యకరమైన ఆహారంలో బియ్యం భాగం కావచ్చని పరిశోధనలో తేలింది. బరువు తగ్గించే డైట్లో భాగంగా అన్నం తినేవారు తినని వారి కంటే ఎక్కువ బరువు ఉన్నారు. అలాగే మనలో చాలామంది రెగ్యులర్గా ఉదయం అన్నమే తింటుంటారు. ఉదయం బ్రేక్ఫాస్ట్గా అన్నం తీసుకోవడం వలన కొన్ని నష్టాలైతే ఉన్నాయి, కానీ కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అందుకే ఉదయం బ్రేక్ఫాస్ట్లో అన్నం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వండిన బియ్యాన్ని మనం తీసుకుంటే దానివలన ఏం జరుగుతుంది? బియ్యంలో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మీకు ఒక్క రోజుకు అవసరమైన శక్తిని అందిస్తాయి. అలాగే మిమ్మల్ని రోజంతా చురుగ్గా ఉంచుతాయి. కానీ మీరు ఇవన్నీ మరీ ఎక్కువగా తీసుకుంటే బరువు పెరిగే అవకాశం ఉంది. దీనిలో ఉండే కార్బోహైడ్రేట్లు మీరు బరువు పెరిగేలా చేస్తాయి. కాబట్టి మీరు బరువు తగ్గాలంటే రోజు ఉదయం లిమిట్లో అన్నం తినడం మంచిది. గుండె జబ్బులను నివారిస్తుంది, అంటే హార్ట్ అటాక్స్ రాకుండా కాపాడుతుంది. అన్నం తినడం వలన అధిక రక్తపోటు తగ్గుతుంది. అలాగే గుండె జబ్బుల ప్రమాదం కూడా చాలా వరకు తగ్గుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అన్నం తింటే మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు. బియ్యంలో యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇవి కణాలను డిఎస్ఎన్ను దెబ్బతీసి ఫ్రీ రాడికల్స్ నుంచి మీ శరీరాన్ని రక్షిస్తాయి. దీంతో మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా తగ్గుతుంది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరెవరు ఆహారాన్ని తీసుకోవచ్చు, ఈ రైస్ తీసుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలానే ఎవరు ఎక్కువగా తినాలి, ఎవరు తక్కువగా తినాలి, ఎలాంటి రైస్ తినాలి అనేది అయితే నేను వివరంగా చెప్పాను. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఇవాల్టికి.
ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే యూజ్ అయిందని అయితే అనుకుంటున్నాను. అలానే మరో కొత్త యూస్ఫుల్ వీడియోతోటి మరొక వీడియోలో మీ ముందుంటాను. Thank you for watching.